మళ్ళీ రేపు రండి, సరేనా? బాయ్ చెప్పండి.
Bye bye.
Tata.
Tata.
See you.
See you.
ఈ పిల్ల ఏం మాట్లాడుతుందో చూడు బావా. ఇదే చిన్న పిల్ల, వీడియో తీసిన.
అవునా?
ఏంటి సరుకులు అవి?
ఇంకా మామూలే కదా.
మా వారు వచ్చారు. సరే అయితే రేపు మళ్ళీ రండి, మనం ఆడుకుందాం. సరేనా? బాయ్.
బాయ్.
చిన్న చిన్న స్లోగా.
చిన్న తీసుకొని పో చెల్లిని.
నాలుగు జాగ్రత్తలు చూసి.
బాయ్. రా తొందరగా.
నువ్వా?
ఇంత తిందురా బా.
ఏమి?
కూర్చో. ఇంతసేపు మెడ్డంగా చేస్తావు చూడు బా నువ్వు. పడు. తిన్నారా మధ్యాహ్నం అన్నం తినిరా?
ఏం నువ్వు తిన్నావు ఒకదానివి?
నేను తినలేదు ఒక్కదాన్ని, నేను తినలేను. ఎందుకు తీయాలి ఒక్కదాన్ని తినాలని? నువ్వుంటే నిన్ను తిట్టుకుంటా. సరేనా? మీరు మాట్లాడావా? వీడియో ఆన్ చేసినా కానీ వీడియో ఆన్ చేస్తే నీకు మాటలు రావులే. రీఛార్జ్ చేపి, అందరికి చేయించారు, నాకు చేపి. నవ్వు నవ్వు, ముత్యాలు రాలిపోతాయా?
అన్నం రాదు.
రీఛార్జ్ చేపి బా సెల్లుకో.
చూద్దాంలే.
సూర్యుని చూసావు, రీఛార్జ్ అయిపోయింది నా సెల్లుకో. కష్టమవుతుంది మళ్ళా, కస్టమర్లు, యూట్యూబ్ కస్టమర్లు వెయిట్ చేస్తుంటారు నా వీడియో కోసం. ఆకలి వేసేస్తుంది.
మా ఆయన బావా ఓయ్ హాయ్ చెప్పు, బాగున్నారా నువ్వు? ముగడైన అనమాట. ఎందుకంటే నోట్లో ముద్ద పెట్టి మాట్లాడమంటే ఎవరు మాట్లాడతారు. ఈరోజు ఇంకా మా ఆయనకి అన్నం తినిపించి నేను కొంచెం తింటున్నాను. కర్రీ వచ్చేసి ఆకుకూర ఆకుకూర అండి ఈరోజు మా ఇంట్లో. మీ ఇంట్లో ఏం చేసినారో నాకు పెట్టండి, వస్తాను మీ ఇంటికి. పోదామా బావా? ఓయ్ పోదామా? మన సబ్స్క్రైబర్స్ వంటలు ఏం చేసినారో పోయి అడిగి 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 కాదులే, వాళ్ళు మనల్ని పిలుస్తారు, పోయి తినేద్దాం వాళ్ళ ఇంటి దగ్గర. నాకు బాగా పప్పు చేసి, పప్పు కాదు సాంబార్ చేసి బాగా రైస్ చేసి అప్పడాలు చేసి పెట్టండి, తింటాను. మా ఆయనకైతే చేపల పులుసు చేయండి, రొట్టెలు చేయండి, చేపల పులుసు రొట్టెలు చేయండి, బాగా తింటాడు మా ఆయన. అనా ఇదో చెప్పు, ఓయ్ నీకేమి ఇష్టమో చెప్పు బావా. ఇచ్చుడు నీకేమి ఇష్టమో చెప్పు. ఆ మనిషి పలకకుండా ఉన్నాడు. బావగారు మా ఆయన పలకకుండా ఉన్నాడులేండి, కొట్టాలా ఒకసారి, అప్పుడు పలుకుతాడు.